పోలి స్వర్గమునకు పోవుట. ఆంధ్రదేశమున పవిత్ర కృష్ణానదీ తీరమున బాదరా అను గ్రామం ఉండెను. ఆ గ్రామంలో నివసిస్తున్న అన్ని వర్ణముల వారును అన్నింటాను సంపన్నులే ఉన్నారు. పాడి పంటలు, భోగభాగ్యములు, సుఖశాంతులు ఇలా వీటితో కూడి ఆ గ్రామం అంతా కూడా సంతోషంగా ఉండేది. ఆ గ్రామంలో పోతడు అనే పేరు గల చాకలివాడు ఉన్నాడు. అతని భార్య మాలి చాలా క్రూర స్వభావురాలన్నమాట. దయాదాక్షిణ్యాలు లేనిదే గయ్యాళి అని పేరు పెట్టుకుంది. వారికి నలుగురు కుమారులు ఉన్నారు. ఆ దంపతులు తమ కుమారులు నలుగురికి కూడా తగిన సమయాలలో వివాహం చేశారు. మొదటి ముగ్గురు కోడళ్లను అత్తగారి వలె పొగరుబోతు స్వభావం కలిగి చెడ్డ పేరు తెచ్చుకున్నారు. అత్తగారితో సమానంగా గయ్యాళితనము, చెడు స్వభావం కలిగి ఉండేవారు. నాలుగవ కోడలు పోలి మృదు స్వభావురాలు, భర్త యందు ఆసక్తి కలిగి ఉండేది. ఊరివారి బట్టల మాలిన్యం పోగొట్టి స్వచ్ఛతను కలిగించు పోతడు మాత్రం తన కుటుంబ సభ్యుల దుష్ట స్వభావంచే ఏర్పడిన తన కుటుంబంలో మాలిన్యం పోగొట్టలేని స్థితిలో ఉండేవాడు. దీనికి తోడు వాడు నెమ్మదిగా కూడా ఉండేవాడు. చిన్న కోడలైన పోలిని తన భార్యకు మాలి మిగిలిన కోడళ్ళు దూషించుట, బాధించుట గమనించి ఏమీ చేయలేక నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయేవాడు. అత్త మాలి మిగిలిన తోడి కోడళ్లతో కలిసి ఇంటి పనులన్నిటికీ పోలిపై వదిలేసేది. ఇంటి పనులన్నీ మారు మాట్లాడకుండా పోలి చేస్తూ ఉండేది అన్నమాట. ఆమె మీద జాలి లేకుండా ఆమెపై చాడీలు చెప్పి ఆమె భర్తచే పోలిని కొట్టించి తిట్టించి సంతోషపడుతూ ఉండేవారు తోడికోడళ్ళు. ఈ విధంగా తనను అత్త తోడికోడళ్ళు అనేక విధములుగా బాధించుచున్నా, భర్తకు చాడీలు చెప్పి కొట్టించుచున్నా, తిట్టించుచున్నా పోలి తన శాంత స్వభావము, దైవభక్తిని, ధర్మకార్యాసక్తిని విడువక కాలం గడుపుతూ ఉండేది. ఇట్లుండగా కార్తీక మాసం వచ్చెను. గ్రామంలో వారందరూ కార్తీక స్నానములు చేయుటకు కృష్ణానదికి వెళ్లారు. నదిలో స్నానం చేసి తీరమున దీపములు వెలిగించి పూజలు చేస్తున్నారు. ఇట్లు గ్రామము నుండి నదీ స్నానమునకు, దీపారాధనకు, పూజలకు చాలామంది వెళ్లారు. అట్లు వెళ్ళిన వాళ్ళలో నిజమైన భక్తులు కొందరు, కొందరు తాము వారికి వలె పూజా మున్నగు వానిని చేసి పుణ్యము సంపాదించవాలని తలిచి నదీ స్నానం మొదలగు వారిని చేస్తూ ఉండేవారు. మరి కొందరు తాము మిగిలిన వారి వలె చేయనిచో బాగుండదని వచ్చి మిగిలిన వారి వలె నదీ స్నానము మిగిలిన వాటిని ఆచరించేవారు. ఇలా వీళ్ళందరినీ చూసి వినోదించుటకు మరికొందరు స్నానానికి వస్తూ ఉండేవారు. పోలి అత్త మాలి, ఆమె కోడళ్ళు ముగ్గురు పోలిని ఇంటి వద్ద ఉంచి నదీ స్నానానికి వెళ్ళారు. ఇంటి పనిని బాధ్యతను పోలికి అప్పగించి ఇంటి పనిని బాధ్యతను పోలికి అప్పగించిరి. నదీ స్నానమునకు పోయి స్నానము దీపారాధన మున్నగు వానిని చేయినప్పుడు మాలి వాళ్ళ దృష్టి దేవుడి మీద కానీ దేవుడి కార్యం మీద కానీ లేదు. మనసును చేయు పనిపై నిలపలేదు. భక్తి వాళ్ళలో లేదు. స్నానము మొదలగు వారిని చేయుచున్నారు కానీ పోలి ఇంటి వద్ద పాలు తాగుతోందేమో, పెరుగు వెన్న వాటిని తినేస్తోందేమో, లేకపోతే అమ్ముకుని సొమ్ము చేసుకుంటోందేమో, ఇలా అనేక విధములుగా ఆలోచించుచు తమ మాటలను పక్కవాళ్లతో తెలుపుతూ తమ బుద్ధిని మనసును పోలిని ఆడిపోసుకున్నటందు నిలిపారు. వారి శరీరములు అవయవములు నదీ స్నానమును దీపారాధనము దైవదర్శనము చేయుచున్నవి. వారు కేవలం పోలిని నిందించుటలో మాటలు నిలిపిరి. ఈ విధంగా కార్తీక మాసం కృష్ణా తీరమును వారు గడిపిరి. వ్రతోద్యాపనకై మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు కృష్ణా తీరమునకు చేరిరి. ఇక ఇంటనున్న పోలి నిస్సహాయురాలు. అత్తగారికి తోటికోడళ్లకు సమాధానం కూడా చెప్పలేని స్థితిలో ఉండేది. భర్త పట్టించుకోడు. నదీ స్నానము దీపారాధన చెయ్యాలని ఉన్నప్పటికీ కూడా ఇంటి బాధ్యతకు బంధితురాలే తన భక్తిని నదీ స్నానాదులనే కోరిక విడిచిపెట్టి ఉండేది. ఆమె నిస్సహాయ రీతిలో ఇంటి బాధ్యతలు ఇంటి పనులు చేయుచు ఇంటిలో ఉన్నదే మనసులో ఇట్లా అనుకునేను. దీనరక్షణ గోవింద జనార్దన స్వామి దీనబంధు, నేనేమి చేయగలను? అశక్తురాలను నిస్సహాయురాలను. నా అత్త తోటికోడళ్ళు నన్ను విడిచి నదీ తీరమునకేగి స్నాన దీపారాధన మున్నగు చేయుచున్నారు. నాకు కూడా వాళ్ళ వల్లే చేయాలనిపించినా చేయలేకపోతున్నాను. పవిత్ర నదీ స్నానం లేదు, దీపారాధన లేదు, మనసుకు ప్రశాంతనిచ్చే దైవ దర్శనము, పూజ, పురాణ శ్రవణం ఏమీ లేవు. నాకు ఎట్టి గతి కలుగునో కదా, నేనెంత దురదృష్టవంతురాలనని విచారిస్తూ ఉండేది. మనసులో భగవంతుని ధ్యానించుచు పోలి తన పరిస్థితికి లోబడి ఇంటిలో కుండలో ఉన్న నీటితో స్నానమాచరించెను. చిరిగిన వస్త్రం ధరించిన ఆమె తాను ధరించిన జీర్ణ వస్త్రం యొక్క అంచును చించి ఒత్తిగా చేసింది. దానిని ఒక పాత్రలో ఉంచి కవ్వమునకు అంటిన కొద్దిపాటి వెన్న తీసి ఆ పాత్ర యందుంచి దీపం వెలిగించి, స్వామి పుండరీకాక్ష గోవింద జనార్దన అనాథరక్షక దీనబంధు దయాచూపుము, నేను అశక్తురాలను, నాపై అనుగ్రహం ఉంచమని పోలి ప్రార్థించెను. ఇట్లు దీనావస్థలో ఉన్న పోలిని వైకుంఠము ఉన్న దయాసముద్రుడగు శ్రీ మహావిష్ణువు గమనించి అనుగ్రహం కలిగి ద్వారపాలకుడైన సుశీలుడను చూచి, నీవు వెంటనే ఆమెను గౌరవంగా బంగారు విమానం ఎక్కించి తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. సుశీలుడు వెంటనే పోలి ఉన్న చోటకు బంగారు విమానంలో వచ్చి, ఓ సాధ్వి ఉత్తమురాలా, నిన్ను ఈ శరీరంతోనే వైకుంఠానికి తీసుకురమ్మని విష్ణువు పంపించాడు అని ఈ విమానం ఎక్కుని తొందరపెట్టాడు.
అప్పుడే ఉద్యాపనం చేసుకుని పోలి అత్త మాలి మిగిలిన తోడికోడళ్ళు ఇంటికి వచ్చిరి. మాలి జరిగిందని తెలుసుకుని తానును వైకుంఠముకు చేరవలని తలిచి విమానంతో ఎగురబోవు పోలి పాదములు పట్టుకునెను. పెద్ద కోడలు అత్త పాదములు పట్టుకుని, అలాగే ఒకరి పాదములు ఒకరు పట్టుకుని వేలాడసాగారు. చూచు వాళ్ళకి విచిత్ర దృశ్యముగా ఉంది. వైకుంఠ విమానం నడిపించు సుశీలుడు వీరిని చూచెను. వారు పోలిని పెట్టిన బాధలు గుర్తుకు తెచ్చుకొనెను. శ్రీ మహావిష్ణువు మాటలను పోలిపై ఆయనకు కలిగిన దయను గమనించెను. మీరు మంచివారు కాదు, పోలిని చూచి అసూయపడి ఆమెను బహువిధములుగా బాధించారు. మీరు దుష్టులు. మీరు నదీ స్నానము, దీపారాధనము, దైవ దర్శనము, పూజ, పురాణ శ్రవణం మున్నగ వానిలో పాల్గొన్నను మనసులో పోలిని దూషించుచు పాలు, పెరుగు, నెయ్యి మొదలగు ఇంటి విషయములు తలచిరి పోలిపై అసూయపడిరి. కావున మీరు దుష్టులు, మీరు వైకుంఠమునకు రాదగిన వారు కాదు. కుంభీపాకం మొదలగు నరకములే మీకు తగినవి. అటుకు పొండని సుశీలుడు పలుకుచూ చేతిలో ఉన్న కత్తితో మాలి చేతులు నరికేశాడు. అప్పుడు మాలి ఆమె కోడళ్ళు ముగ్గురు కిందపడిరి. సుశీలుడు మిక్కిలి ప్రేమాదరణలతో మహావైభవంగా పోలిని వైకుంఠమునకు తీసుకుపోయెను. ఈ విధంగా పోలి శ్రీ మహావిష్ణువు దయకు పాత్రురాలైంది. పోలి వృత్తాంతము వలన క్రింది విషయాలు గమనించాలి. భగవంతుడి యందు నిర్మలమైన భక్తి ఉండాలి. ఆ భక్తిలో తన్మయత్వం ఉండాలి. పూజలో ఆడంబరములు కానీ, పూజ చేయవారి ఆడంబరము కానీ భగవంతుని మొగమాట పెట్టవు. ఇతరులను చూచి అసూయపడుట, వారిని బాధించుట భక్తులైన వారికి ఉండరాదు. అట్టి వారు మాలి మొదలగు వారు. పరిశుద్ధమైన భక్తి మాత్రమే నిరాడంబరమైన భగవంతునికి ప్రీతి కలిగించును. దిక్కులేని వారికి దేవుడే దిక్కు. కావున మనలో ప్రతి ఒక్కరూ అసూయాద్వేషములు విడిచి నిర్మలమైన భక్తితో ఉన్నంతలో యథాశక్తిగా భగవంతుని చేరుటకు పోలివలే ప్రయత్నించవలెను. మాలి మున్నగు వారు సంసారంలోని మాయకు గుర్తులుగాక పోలి నిర్మల నిశ్చల భక్తికి ప్రతీక. అట్టి భక్తికి కులము సంపన్నత మున్నగ లేవు. మనం అట్లగటుకు యత్నించుట మంచిది అని చెప్పారు. సర్వే జనా సుఖినో.